హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త తేదీ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ బ్యాంకులకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అనేక మంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి ఆధార్ కార్డ్, అదేవిధంగా రేషన్ కార్డ్, అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులవుతారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి ప్రతి రైతు కూడా ఏపీ రాష్ట్ర రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికైతే అర్హులవుతారని మరొకసారి అయితే వారందరికీ కూడా రీసర్వే అనేది కూడా చేసి వారు నిజమైన రైతులా కాదా అనేసి అని గుర్తించి వారి యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు. ఎందుకంటే డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు. అధికారిక వెబ్సైట్ అనేది కూడా రిలీజ్ చేశారు. కానీ త్వరలోనే తేదీ విడుదల చేసి ఖచ్చితంగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.